కల్టివేటర్ కొడతాండు. అది ఇవరకు ఒకసారి కొట్టిందే, మళ్ళీ గడ్డి పడుతుందని కొడతాండు. మళ్ళీ తర్వాత ఇగో ఇట్లా ఇరువాలు కొడతాడు. ఇప్పుడు అయితే ఒక్కసారి కొడతాండు, తర్వాత ఇరువాలు ఇట్లా కొడతాడు. మళ్ళీ ఇట్లా కొడతాడే గడ్డి పడదు అన్నమాట.
అన్న ఇలా కల్టివేటర్ కొడతాడు మావాడు. అంటే ఇవాడికి ఇలా రూట్ వేటర్ను కల్టివేటర్ కొట్టిందే, కొట్టుమంటే కొడతాడు. కల్టివేటర్కి అయితే కర్రలు మడిగట్ల బాగా కొట్టినాం కాబట్టి అది వీకింది అన్న. అవి మొత్తం కర్రలన్నీ బండలు తాకి కర్రలన్నీ ఇరిగినాయి. సైడ్కి రెండు కర్రలు ఉన్నట్టున్నాయి, అవే వస్తున్నాయి. అంటే దీన్ని ఇరువాలు కొట్టుకోవాలి ఫస్ట్. ఒకసారి కొడితే ఏమవుతుందంటే మధ్యలో గడ్డి అట్లే ఉంటుంది, అది పోదు. ఇరువాలు కొడితే ఏమవుతుందంటే మధ్యలో గడ్డి లేస్తుంది మొత్తం. ఇది మొత్తం ఎంత అంటే ఇది 10 గుంటల దాకా ఉంటుంది అన్న మడి. మళ్ళీ ఒక 2 రోజులు ఆగి రూట్ వేటర్ కొట్టుకున్న వాళ్ళు అప్పుడు బోయ కొట్టి కూరగాయలు పెట్టాలన్నప్పుడు. ఇలా నల్ల మట్టి పోసినాం ఆ సైడు. అటు అవి పెట్టినాం అన్న, అవి మన చిక్కుళ్ళు పెట్టినాం అటు. సైడ్లో కొంచెం గుండ్రకాయలు అయినా తిరుగుతాను అట్టిగానే అసలు. కొంచెం భూమి కూడా గట్టిగా ఉన్నది, ఎందుకంటే ఇలా ఇవరకు ఇసుక పోసి ట్రాక్టర్లు అటు ఇటు నడిచినాయి కాబట్టి కొంచెం భూమి కూడా గట్టిగా ఉన్నది. మళ్ళీ మనుషులు నడుచుడు అన్నీ చేసిన వల్ల కొంచెం గట్టిగా ఉన్నది భూమి కూడా. మొత్తం 3 సార్లు 4 సార్లు కొడితేనే ఇది మెత్తగా అవుతాయి. మొత్తం దుక్కిలేసి 2 రోజులు ఆగి రూట్ కొడితే అప్పుడు మస్తు ఉంటుంది దుక్కి.